హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే మిరపకాయ బజ్జీలు చేయబోతున్నాం అండి. మరి మన బజ్జీల బండి ఉంటాయి కదండి, బజార్కి ఇట్లా వెళ్ళినప్పుడు కనిపిస్తాయి కదా, బజ్జీల బండి స్టైల్లోనే మనం మిరపకాయ బజ్జీ చేయబోతున్నాం. మరి ఎలా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోతాం. నేనైతే ఒక 100 గ్రాముల దాకా శనగపిండి తీసుకుంటున్నాను అండి. తర్వాత కొద్దిగా సోడా వేసుకుంటున్నా. తర్వాత ఒక స్పూన్ కారం, తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా అండి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి మొత్తం. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుదాం. ఇంకొన్ని వాటర్ వేసుకుందామండి. మొత్తానికైతే మనమైతే పిండి అయితే కలుపుకున్నామండి. ఇప్పుడు ఒక 10 నుంచి 12 వరకు మిర్చి తీసుకున్నాం. ఈ మిర్చిని మనం ఇందులో చీరుకొని ఇందులో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలను తీసేద్దాం. ఇలా ఉన్న గింజలను మొత్తం తీసేద్దాం మనమైతే. ఇప్పుడు మనమైతే మొత్తానికైతే మిరపకాయల నుంచి గింజలు తీసేసినామండి. ఒక నిమ్మకాయ సైజంతా చింతపండు నేను మిక్సీ పట్టి ఉంచిన. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన చింతపండులో కొద్దిగా జీలకర్ర తీసుకుందామండి. మొత్తం కలిపేద్దాం. కలిపేసి ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మిరపకాయలు అండి ఈ మిర్చిలోకి సోర అయితే పంపిద్దామండి. ఇప్పుడు మనం ఆయిల్ తీసుకుందామండి. మనకైతే ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మిర్చి మొత్తం దీంట్లో ముంచుకొని తీసుకుందాం. ఇట్లా చాపాలండి. ఇటు చాపి మనమైతే ఇందులో ముంచుకుందాం.
మనకైతే క్రిస్పీ క్రిస్పీగా ఒక ట్రిప్పు మిర్చి అయితే రెడీ అయినాయండి. ఒకసారి చూడండి ఎలా క్రిస్పీగా మనకైతే మిర్చి రెడీ అయినాయో. ఒక ట్రిప్ అయితే తీస్తాను నేను. మనం ఇంకో ట్రిప్ అయితే వేసుకుందామండి మిర్చీలు అయితే. ఇవి కొంచెం చిన్న చిన్న మిరపకాయలు అండి, అందుకనే ఎక్కువ వేసేస్తున్నాయి సరే ఈ ట్రిప్పుకు. మనకైతే సెకండ్ ట్రిప్ కూడా mirchi bajji రెడీ అయినాయండి. ఇప్పుడు మొత్తం తీద్దాం మనమైతే. చూడండి ఎంత క్రిస్పీగా రెడీ అయినాయో. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం mirchi bajji చేసినామండి. ఇందులోకి ఉల్లిగడ్డ కాంబినేషన్ అయితే పెట్టుకున్నాం. ఇవన్నీ టేస్ట్ చూద్దాం. టేస్ట్ చూసి మరి మీకు కూడా చేసుకోవాలా లేదని మీకు అది చెప్తా చూడండి. నోట్లో పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతుంది mirchi bajji అయితే.
చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా చేసుకోవాలనుకుంటే mirchi bajji ఇదే ప్రకారంగా నేను చెప్పిన పద్ధతి ప్రకారం చేసుకోండి. మీకు స్ట్రీట్ బజ్జీ బండి ఉంటాయి కానీ దానికన్నా మించి అయితే వస్తాయి అన్నమాట.